చాలా మంది చెప్తుంటే విన్నానండి, ధనము ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, ధనం దేముంది అని చాలా మంది చెప్పడం విన్నాను. కాబట్టి వినండి, అలాంటి వాళ్ళ మాటలు విని మీరు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ధనాన్ని దాచుకోండి, ఎంత వీలైతే అంత దాచుకొని ఎదగడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ధనం ఉంటే మీరు చెడ్డవాళ్ళ మంచి వాళ్ళ ఏది కూడా చూడరు జనాలు. ధనం ఉంటే 10 మంది మీ దగ్గరికి రావాల్సిందే, తప్పదు, వస్తారు, ఖచ్చితంగా వస్తారు. చెడ్డవాళ్ళు చూడరు, మంచి వాళ్ళు చూడరు, తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. అది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఈ యొక్క సమాజంలో జరిగేటటువంటి విషయాలు చెప్తున్నాను. కాబట్టి ధనము విపరీతంగా సంపాదించండి, ధనంని ప్రేమించండి, ధనాన్ని అప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తుంది. అప్పుడు ధనం సంపాదించి ఏం చెయ్యాలి అని అంటే మీకు చెప్తాను వినండి. 10 రూపాయలు సంపాదించారి అనుకోండి, 1 రూపాయి వేరే వాళ్ళకి పెట్టండి, ఎంత సంతోషంగా ఉంటుంది అసలు. అలాంటి లైఫ్ స్టైల్ బతకండి. కానీ వేరే వాళ్ళ మాటలు విని ఈ రోజు ధనం ఉంటుంది రేపు పోతుంది అని చెప్పేసి ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మీకు అదే లైఫ్ స్టైల్ కొనసాగిస్తారు, మీకు ఏమీ మిగలదు. చివరికి వచ్చేసరికి మీరే ఒకళ్ళకి అడుక్కునే పరిస్థితి వస్తుంది. అది రాసి పెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.